ఇప్పుడు మరి ఆహ్, ఇప్పుడు ఏదైతే మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్‌లో వచ్చేటప్పటికి ఆయనెళ్లి దీని గురించి చెప్పడం అంటే ఆహ్, ఈ బెట్టింగ్ యాప్స్ యాప్స్ గురించి కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి కానీ చెప్పడం అనేది ఆయన ఆయనంతా ఆయనే ఎళ్లి చెప్పడం అనేది జరిగిందన్నారు. మరి దానిపైన ఎట్లా స్పందించింది గవర్నమెంట్ మరి అది?
ఎవరు?
ఏపీ గవర్నమెంట్ వచ్చి.
ఏపీ గవర్నమెంటా? ఆయన చెప్పలేదు, నేను చెప్పాను.
ఓకే.
నేను లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. ప్రిన్సిపల్ సెక్రటరీ అడ్వో అడ్వకేట్ గారిని కలిసి, మన నాగు గారిని కలిసి, నాగు గారు సహకారంతో, కార్తిక్ సహకారంతో, అందరి సహకారంతో మేము ప్రిన్సిపల్ సెక్రటరీకి లెటర్స్ రాసాము.
ఆహా! హ్మ్. ఓకే.
తర్వాత IT IT డిపార్ట్మెంట్కి రాసాము. నేను లోకేష్ గారిని వెళ్ళి కలిశాను, లోకేష్ గారిని వెళ్ళి కలిశాను.
ఎటువంటి రెస్పాండ్ వచ్చిందన్న?
సో ఇది ఇది ప్రాసెస్లో అవుతుంది.
హ్మ్.
మంచి రెస్పాన్స్ వచ్చింది. డెఫినెట్గా డెఫినెట్గా ప్రభుత్వం దీన్ని అక్కడ తెలంగాణ ప్రభుత్వం, నాకైతే లోకేష్ గారు ఒక అష్యూరెన్స్ ఇచ్చారు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అయితే దీన్ని ఉక్కుపాదంతో తొక్కేస్తారని. అతి త్వరలో, ఇప్పుడు మీరు ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారిని చూశారు, ఏ రేంజ్లో ఉన్నారో మీకు ఆల్రెడీ ఆ ఐడియా వచ్చేసి ఉంటుంది.
ష్యూర్. హ్మ్.
సో హైడ్రా తర్వాత నెక్స్ట్ ఉక్కుపాదం దీని మీదనే ఏమో.
రైట్ అన్న. ఇంకొక చిన్న క్వెషన్ అన్న. ఇప్పుడు ఏవైతే బెట్టింగ్ యాప్స్ కానీ ప్రమోషన్ చేసే వాళ్ళు ఉంటారో ఇంకా, ఇంకా చాలామంది ఇప్పటికీ చేస్తున్నారు. స్టిల్ ఇప్పటికీ కూడా చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఆహ్, ఒకడు కొన్నాను కొడతా ఉంటాడు. ఇంకోడు చిన్న చిన్న వీటిని కొట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. రైట్. ఇటువంటి యాప్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ఆ యాప్ స్టోర్‌లో గానీ, లేదా ప్లే స్టోర్‌లో గానీ ఇట్లా అనేది అవైలబుల్‌గా దొరుకుతుంటాయి. కొన్ని కొన్ని ఏంటంటే గూగుల్ వెబ్‌సైట్‌లో దొరుకుతూ ఉంటా ఉంటాయి. గూగుల్ వెబ్‌సైట్‌లో దొరుకుతున్న ఆటోమేటిక్‌గా అందులో ఫేక్ క్రియేట్ చేయడం నేను కూడా చేయొచ్చు ఇప్పుడు కూర్చొని ఒక యాప్ అనేది.
ఎస్,
కానీ ఏంటంటే ఇటువంటి యాప్‌ని అనేవి బ్యాన్ చేయాలి అని చెప్పని మీరు ఎలాగైతే యాక్ట్ అయితే ఇక్కడ ఎలా ఉందో రెండు స్టేట్‌ల్లో కూడా గవర్నమెంట్ దృష్టిలో వీటి గురించి అనేది క్లియర్‌గా తెలుసు వీటి గురించి. మరి అటువంటప్పుడు ఈ హర్ష సాయిని ఎవరు ఆపుతున్నారని చెప్పని అనుకోవచ్చు?
బెట్టింగ్ మాఫియా ప్రోత్సహిస్తుంది.
బెట్టింగ్ మాఫియా అంటేనే అంటే నేను అనేది ఏంటంటే ఇక్కడ ఉందని చెప్పని అనుకోవాలా? లేదా సెంటర్‌లో నుంచి ఉందని చెప్పని అనుకోవాలా?
లేదండి,
లేదంటే బయట నుంచి కూడా సపోర్ట్ దొరుకుతుందని చెప్పని అనుకోవాలా?
మీకు ఇందాక ఒక క్లారిటీ ఇచ్చాను, లీగల్ అండ్ ఇల్లీగల్.
అవును.
హర్షసాయి చేసే promotions illegal promotions which is not registered under government of India, ministry of corporate affairs.
Illegal. Yes. అవును. అవును.
So source ఎక్కడి నుంచి ఉంది? ఇతర దేశాల నుంచి ఉంది.
ఓకే.
యాప్స్ ఎక్కడ రన్ చేస్తున్నారు? ఇండియాలో రన్ చేస్తున్నారు.
ఇండియాలో రన్ చేస్తున్నారు. బ్రాంచ్ వచ్చేటప్పటికి అక్కడ ఉంది.
ఫండింగ్ ఫండ్ ఫండింగ్ అంతా ఎవరి డబ్బులు పోతున్నాయి?
రైట్.
భారతీయుల డబ్బు పోతూ ఉంది.
భారతీయులు. యెస్. ఇండియన్స్ మనయి.
మరి గవర్నమెంట్ ఏం చేస్తుందని మీరు అడిగారు కదా, గవర్నమెంట్ ప్రతిరోజు అలాంటి వెబ్సైట్లు ఎన్ని ఉన్నాయో అన్నీ బ్లాక్ చేసుకుంటూ వెళ్తుంది.
హ్మ్.
ఎన్ని బ్లాక్ చేసినా మళ్ళీ కొత్త వెబ్సైట్తో వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఓకే. ఈ లెక్కన లెక్కేసుకుంటే దాదాపుగా అప్రాక్సిమేట్‌గా రోజుకి ఎన్ని యాప్స్ అని బ్యాన్ అవుతాయన్న?
మీరు ఒకసారి న్యూస్ చూడండి,
వాళ్ళు ఒక
ఆ!
ఎవ్రీడే న్యూస్, ఈ యాప్ బ్యాన్ చేసింది, ఆ యాప్ బ్యాన్ చేసిందని.
ఉంది.
సైబర్ టీం ఉంది, ఆ cyber team central authority I T team ఉంది. వాళ్ళు రెగ్యులర్గా యాప్స్ బ్యాన్ చేస్తూనే ఉంటారు. ఈ రోజు బ్యాన్ చేశారంటే రేపు కొత్త యాప్తో వస్తారు, మళ్ళీ హర్షసాయి దగ్గరికి వస్తారు, మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్ దగ్గరికి వస్తారు.
హ్మ్.
అతను ఏం చెప్తాడు, ఈ యాప్లో ఇప్పుడు మీరు ఎన్రోల్ చేసుకుంటే ఈ ప్రోమో కోడ్ వేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తాయని చెప్తాడు,
రిజిస్టర్ అయితే అవును.
Six hundred percent bonus అంటాడు.
six hundred percent pro bonus వస్తుందని చెప్తాడు.
అవును.
జా వీళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక లింక్ పెడతారు అక్కడ. ఆ లింక్ క్లిక్ చేస్తే వీళ్ళు కొత్తగా క్రియేట్ చేసుకున్నటువంటి ఈ ఫేక్ వెబ్సైట్ లేదా ఈ ఇల్లీగల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది.
అవును. అవును.
ఓపెన్ అయిన తర్వాత వీళ్ళు రిజిస్టర్ చేసుకొని ఆడతారు.
అవును.
ఫస్ట్ డబ్బులు వస్తాయి, అలవాటు చేయాలి కాబట్టి వెయ్యి రూపాయలు పెడితే ఈ అతనికి ప్రోమో కోడ్ ద్వారా వచ్చినటువంటి పదిహేను వందలకి డబ్బులు వస్తాయి, ఒక రెండు వేలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆశపడతాడు. ఎక్కువ అమౌంట్ ఎప్పుడైతే పెడతాడో వాళ్ళు స్కామర్స్, ఫారెన్లో కూర్చున్నటువంటి స్కామర్స్ ఏం చేస్తారు, ఈజీగా తన అకౌంట్లోంచి డబ్బులు లాగేస్తారు.
పోతాయి.
ఓకే.
అలాంటి ఇన్సిడెంట్ రీసెంట్గా జరిగింది. రీసెంట్గా
ఇటు టెలిగ్రామ్‌లో కూడా చాలామంది
ఒకసారి చూడండి,
yeah!
Promote చేసేవాళ్ళున్నారు.
forty two years old women, forty two years old women police స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది.
హ్మ్.
ఏమని, నా పదకొండు సంవత్సరాల పిల్లవాడు గేమ్ ఆడతా లక్ష రూపాయలు పోగొట్టుకున్నాడని.
ఆన్‌లైన్ గేమ్స్ అసలు
అదే ఆహ్, సేమ్ ప్రోబో.
ఆహా!
ఇప్పుడు సార్ వేరే లాంగ్వేజెస్ కూడా ఎళ్ళాడు గదా!
హ్మ్.
ఆ! ఈ మాఫియా ఎంత పెద్దగా ఉంది అంటే అదే తమిళ్, తమిళ్, కన్నడ వాళ్ళ ఆ ప్రజల్ని కూడా మోసం చేసే చర్య మొదలుపెట్టాడు.
ఇప్పుడు తమిళనాడు ఇప్పుడు రైట్ ఇంకోటి ఆ!
ఆ!
అంటే అక్కడ అవార్డ్ కూడా ఏదో తీసుకున్నట్టున్నాడు రీసెంట్‌గానే.
అదే.
అంటే చ చాలా గొప్ప వాళ్ళకి ఇస్తారని చెప్పని అన్నారు అవార్డ్ అది కూడా.
ఆ! ఇ ఇ ఇంత పెద్ద గొప్పవాడికంటే డై ఆహ్, ఇతను ఏ ఏ అవార్డ్‌నన్నా కొంటాడు.
ఆహ్,
ఏ సినిమా అన్నా తీయగలుగుతాడు. ఏ అవార్డన్నా కొనగలుగుతాడు.
ఓకే. రైట్. అంటే ఇటువంటి హర్ష సాయి మీద మీరు ఫైట్ చేస్తున్నారంటే నిజంగా అంటే నిజంగా నాకు కూడా ఇప్పుడు చాలా క్లియర్‌గా అర్థమైందన్న. మీరెందుకని ఇంత మీ మీ ఇంత స్ట్రగుల్ అయితూ కూడా మీరు ఇంత దాన్ని ఫేస్ చేస్తున్నారని చెప్పనేది క్లియర్‌గా అర్థమైంది. కానీ ఏంటంటే చాలా మందికి కూడా అనిపిస్తుంది. అంటే రెండు వైపులా వాదించే వాళ్ళు ఉంటారు. మే మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడు లబ్ లబ్ధి పొందిన వాళ్ళు ఉంటారు. లబ్ధి పొందిన వాళ్ళు ఏంటంటే మీరు ఇందాక చెప్పారు సార్.
యా
వాళ్ళకి ఎలా వస్తుందో తెలీదు. వాళ్ళకి ఆ టయానికి మంచి జరిగింది కాబట్టి వాళ్ళకి అభిమానం అనేది ఉంటది.
తెలీదు.
కానీ అది ఎలా వస్తుందనేది తెలీదు. దీని ఇంపాక్ట్ అనేది ఆహ్, మన కంట్రీ మీద ఏ విధంగా పడుతుందనేది విషయం అయితే మాత్రం
ఎస్ హర్షసాయి ఇంకొక స్టేట్మెంట్ క్లెయిమ్ చేశాడండి.
సార్.
నేను ఒక విలేజ్లో గుడి కట్టబోతున్నాను.
యెస్. అది మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా ఖచ్చితంగా.
Yeah yeah
అది నేనేంటంటే యాక్చువల్‌గా మిమ్మల్ని అడిగేదనుకున్నాను ఫస్ట్ క్వెషన్ అదే అడుగుదాం అనుకున్నా. ఎలా అంటే ఒక దై ఆహ్, ఒక దైవ కార్యక్రమానికి మీరు అడ్డుపడుతున్నారేమో అని చెప్పని అని అ అడుగుదాం అనుకున్నా నిజంగా.
yeah yes yes
యాక్చువల్‌గా ఫస్ట్ అడుగుంటే మాత్రం మీ ఇద్దరు కూడా నన్ను చీవాట్లు పెట్టేవారేమో ఖచ్చితంగా.
<chuckles> కాదు. కాదు.
లేదు లేదు
రైట్. అయితే ఆహ్,
ఇప్పుడు ఆహ్,
యాక్చువల్గా
అది ఒక గుడి యెస్ అన్న.
అయోధ్యలో రాముడి గుడి కట్టుకున్నాం. అయోధ్యలో రాముడి గుడి కట్టుకున్నాం. ఎలా కట్టుకున్నాం?
హ్మ్.
ఎవ మొత్తం మన కంట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరికి తోచింది.
అందర the- the- ఈ- మన ఎవరి ఎవరు తోచింది.
ఎస్
ఎక్కడన్నా ఏదన్నా మంచి పని చేసేటప్పుడు, ఇప్పుడు ఆన్లైన్లో చారిటీ అవుతుంటుంది, కొంతమందికి కిడ్నీ పోయిన వాళ్ళకి కిడ్నీ ఆపరేషన్స్కి, హార్ట్ సర్జరీస్కి, ప్రతి ఒక్క దానికి ఏం చేస్తాం, పెట్టి తలా పది రూపాయలు కలెక్ట్ చేసి అలా పెడతాం.
ఎస్
అంతేగాని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి అయోధ్యలో రాముడి గుడి కట్టుకోం కదా. అలానే ఈసారి చేసేది కూడా అక్కడ అక్కడ చుట్టుపక్కల భూముల వాల్యూస్ పెరగాలన్నా, అక్కడ అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగుపడాలన్నా, దేవుడు అంటేనే పవిత్రత, ఒక భక్తి అంటేనే పవిత్రం. ఆ పవిత్రమైన పనిని ఇట్లాంటి పాపిష్టి డబ్బుతోని, ఇలాంటి పీనుగుల మీద సంపాదించిన చిల్లరని దేవుణ్ణి వాడుకోవడానికి తప్ప, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడానికి దేవుణ్ణి వాడుకోవడమే తప్ప ఇది ఇది ఎటువంటి పుణ్య కార్యక్రమము కాదు.
ఓకే.
అసలు హిందూ సమాజం ఒప్పుకుంటుందా? ఫస్ట్ ఇల్లీగల్ మనీతోటి అంతర్జాతీయ తీవ్రవాద
ఆ,
బెస్ట్.
సంస్థలకి ఫండ్ ఫండింగ్ ఇస్తున్నటువంటి ఇస్తున్నటువంటి ఇల్లీగల్ బెట్టింగ్ మాఫియాతోటి వచ్చే డబ్బుతోటి, ఎర్న్ చేసిన డబ్బుతోటి
అసలు ఎట్టి పరిస్థితుల్లో
దేవుడి గుడి కడతానంట.
నేను రాముడి కడత గుడి కడతాను, శివుడి గుడి కడతాను, కృష్ణుడి గుడి కడతాను అని అంటే హిందూ సమాజం ఒప్పుకుంటుందా?
హిందూ సమాజం ఒప్పుకుంటుందా?
ఒప్పుకోదు, ఖచ్చితంగా ఒప్పుకోదు.
ఆ స్టేట్మెంట్ అతను క్లెయిమ్ చేయొచ్చా? అంటే నేను గుడి కడతాను, నువ్వు ఏం ఏం చేసి గుడి కడతావు, we accept నువ్వు, కానీ
గుడి కడుతున్నారు, ఒక హిందువుల యొక్క వాళ్ళ మనోభావాలకి దగ్గర అవుతున్నాను.
దగ్గర అవుతున్నాడా?
ఆయన కాజ్ సార్,
ప్రొజెక్ట్ చేస్తున్న విధానం.
అలా ప్రొజెక్ట్ చే ఆ- అందులో కూడా
ప్రొజెక్ట్ చేసుకుంటున్న విధానం. నేను వాళ్ళకి ఇంకా దగ్గర అవుతాను, మంచి పనిలో ఇది ఒక భాగం అవుతుందని చెప్పని అనుకుంటున్నాను.
కాదు కాదు, ఇది మంచి పని కాదు, ఇది మహాపాపమైన చర్య.
లేదు.
దేవుడు దేవుడి దగ్గర పవిత్రం పవిత్రంగా ఉండాలి, భక్తి ఉండాలి, భక్తి మాత్రమే ఉండాలి. ప్రతి ఒక్కటి బిజినెస్. మీరు నా ఇన్స్టాగ్రామ్లో వీడియో ఉంటుంది, అది చూడండి. ఆ, అక్కడ రేట్లు పెరుగుతాయి, అక్కడ రేట్లు పెరుగుతాయి అని భక్తి వచ్చిందా నీకు? నీకేం కావాలి? నీకేం కావాలి? దేవుడి గుడి కట్టడం కావాలి. అందరినీ అందరి దగ్గర అందరినీ సరే పుణ్యం పుణ్యమైన పని అనుకో, అందరినీ ఒక కాంట్రిబ్యూషన్ చేయి ఏపీ దాంతో ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి ఐదు రూపాయలు, రెండు రూపాయలు, మూడు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు తీసుకొని కట్టు. లేదు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి వచ్చిన డబ్బులతోనే కట్టాలి. ఎందుకంటే దేవుణ్ణి కూడా బెట్టింగ్ యాప్స్కి వాడుకోవడమే అంతే.
Yes sir, రైట్. మీరు చెప్పిన విధంగా చూసుకుంటే రీసెంట్ డేస్లో కూడా మీరు అన్నట్టుగానే ఉక్కుపాతం అనేది ఇక్కడ కూడా మోపడం జరుగుతుంది. మీరు అనుకున్న మీ కోరిక కూడా నెరవేరుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా మొన్న ఒక ఇష్యూ కూడా జరిగింది, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ వచ్చిన మనీతో నేనేంటి అందరికీ సాయం చేస్తానని చెప్పిన గాల్లో కూడా చాలామంది ఎగరేశారు ఇక్కడ హైదరాబాద్లో.
దాని మీద కూడా ఫస్ట్ షాట్ మందే.
అదే ఎగరేశారు, దాని మీద చర్యలు తీసుకోవడం జరిగింది, మనం తీసుకెళ్ళి అత్తారింటికి పంపించడం కూడా జరిగింది. సో ఇంత పెద్ద మాఫియా అయితే మాత్రం ఖచ్చితంగా దీంట్లో అయితే మాత్రం మీరు అన్నట్టుగానే స్టేట్ గవర్నమెంటే కానీ, లేదంటే సైబర్ క్రైమ్ సెక్యూరిటీ పోలీస్ డిపార్ట్మెంటే కానీ, అదేవిధంగా సెంట్రల్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్న వారిని మాత్రం ఖచ్చితంగా శిక్షించాలి. అదేవిధంగా వాళ్ళకి ఎలాంటి చర్య చూపించాలంటే, వాళ్ళకి ఎలాంటి శిక్ష ఇవ్వాలంటే, రేపొద్దున ఎవరైనా సరే ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయడానికి వచ్చినా కానీ, లేదా దీనికి ప్రమోట్ చేయడానికి వచ్చినా, సపోర్ట్ చేయడానికి వచ్చినా, ఈయన గురించి మాట్లాడడానికి వచ్చినా కానీ ఖచ్చితంగా భయపడాలి. రైట్? ఏ ఏదో కొంత కొంతవరకు అన్న మీ గురించి అయితే మాత్రం ఖచ్చితంగా అయితే మాత్రం అందరూ భయపడుతున్నారన్న.
ఒక చిన్న
ఎందుకనంటే ఎవడైనా ఏదైనా చేయాలి అని చెప్పని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు వెంటనే దానికి రియాక్ట్ అవుతున్నారు, వెంటనే కౌంటర్ ఇస్తున్నారు, తర్వాత అది కట్ అయిపోతుంది అక్కడితో, మళ్ళీ దాన్ని సెకండ్ సీక్వెల్ అనేది రావట్లా. సో ఆ రకంగా అయితే మాత్రం మీరు చాలా స్ట్రాంగ్గా డిఫెండ్ చేస్తున్నారు అన్న. సార్ చెప్పండి.
అండ్ ఇతని మీద నేను కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు చాలా ఎలిగేషన్స్ వచ్చినాయండి. నేను ఇతన్ని ఫస్ట్ క్వశ్చన్ చేశాను, ఏంటి నువ్వేమైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు ఇమ్రాన్ని కానీ వీళ్ళని ఏదో లక్షలు అడిగినట్టు వీడియోస్ కొన్ని వచ్చినాయి, అందులో నిజమేమన్నా ఉందా అని అడిగాను. అడిగితే హానెస్ట్గా చెప్పు, ఏదైనా అడ్వకేట్ దగ్గర హానెస్ట్గా చెప్పు, ఒప్పుకోవాలి అని అంటే ఒకటే అన్నాడు, సార్ నా స్టేట్మెంట్ ఇస్తా, నా ఫ్యామిలీ మెంబర్ స్టేట్మెంట్స్ ఇస్తా, నా అసలు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి స్టేట్మెంట్ ఇస్తా, నాకు ఎలాంటి ట్రాన్సాక్షన్స్ నేను వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినట్టు ప్రూవ్ చేస్తే నా అంతటి నేను జైలుకి వెళ్తా అన్నాడు.
పదేళ్ళది ఇస్తాం
వాళ్ళు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు. ఏమని కంప్లైంట్ ఇచ్చారు? నా బ్యాంక్ అకౌంట్ని మిస్యూజ్ చేశాడు అనని. బ్యాంక్ అకౌంట్ మిస్యూజ్ చేశాడని సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చారు కదా.
అవును సార్.
ఆ బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ని నువ్వు పది సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాల స్టేట్మెంట్ని మీడియా సమక్షంలో ముందు పెట్టగలిగే దమ్ము ధైర్యం నీకున్నాయా హర్షసాయి?
రైట్. అంటే నేను ఇప్పుడు హర్ష సాయిని అంటే డైరెక్ట్గా అడుగుతున్నా, హర్ష సాయిని తీసుకొచ్చి మీతో డిబేట్ పెట్టడానికి మీరు సిద్ధంగా ఉంటారా?
మేము.
Sure.
I would love it, I would love it. ఎందుకంటే రైట్ ఏదో రాంగ్ ఏదో ఇక్కడ నేను హిట్ టీవీ సాక్షిగా I'm challenging Harsha Sai. నీకు నిజంగా ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా హెల్ప్ చేసి ఉంటే, హెల్ప్ చేసి ఉంటే, నువ్వు నిజంగా ఏ తప్పు చేయకపోతే I will be very humble with you. నువ్వు ఏ టీవీ అన్నా ఎంచుకో, హిట్ టీవీ వేదిక అయినా పర్వాలేదు, లేకపోతే ఏ అదర్ మీడియా ఛానల్ అన్నా పర్వాలేదు. ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో నేను అడిగిన ప్రశ్నలకి నువ్వు కనుక సమాధానం ఇచ్చే ధైర్యము దమ్ము నీకుంటే రా.
Sir mass warning. Right right sir, ఇప్పటికైతే మీరు చేస్తున్నది కానీ, రైట్, మీరు ఈ ట్వంటీ ఫోర్త్ జరిగిన ఇష్యూ మీద కానీ ఇదంతా కూడా చాలా అంటే చాలా అది వైరల్గా మారడం జరిగింది. ఇది వైరల్గా మారడం కాదు, ఇది ఒక నేను ఎలా అంటానో ఒక మంచి దానికి ఒక మెట్టు అని చెప్పని కూడా అనుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు మీకు జరిగింది అయితే మాత్రం మంచి పని చేయడానికి ఒక మెట్టులాగా నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా ఇదైతే మాత్రం సక్సెస్ అవ్వాలి, ఖచ్చితంగా ఇట్లాంటివన్నీ కూడా బ్యాన్ చేయాలి. మీ పోరాటంలో చాలా మంది కూడా సపోర్ట్ వస్తుందని చెప్పని కూడా నేను భావిస్తున్నాను.
యాక్చువల్గా మీ సమక్షంలో హిట్ టీవీ తరఫున ఒకటి చెప్పాలండి.
సార్ చెప్పండి సార్.
ఇతన్ని ఎప్పుడైతే ఇతని మీద కేసు రిజిస్టర్ అయ్యిందో ఎన్నో ఎన్జిఓలు, పెద్ద పెద్ద ఎన్జిఓలు ఇతనికి సపోర్ట్గా నాకు కాల్ చేశారు.
Super sir.
Sir మేము ఉన్నాము, మేము ఏ స్థాయికైనా నిలబడతాము, అతను రైట్ కాజ్ కోసం ఉన్నారు అని నాకు అప్రిషియేషన్ కూడా ఇచ్చారు. మీరు అతని కోసం నిలబడ్డారు ఇంతమంది ఉన్నా కానీ అని.
Super sir.
అండ్ మా అడ్వకేట్, మా బెస్ట్ ఫ్రెండ్ కార్తీక్ అన్నాడు, వీళ్ళు నిలబడ్డారు.
కార్తిక్ గారు.
సో ఇంత అప్రిషియేషన్ అతనికి వస్తుంది అంటే అతను చూస్ చేసుకున్నటువంటి పాత్ జెన్యూన్, సొసైటీ కోసం, అతనికి ఎలాంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు. అండ్ ఈ కాజ్ ఇప్పుడు ఇది ఎలా మారబోతుందంటే it is not fight against Harsha Sai betting, it is fine fight against betting mafia,
Fight against betting mafia.
Illegal betting mafia.
illegal betting mafia.
Yes.
అందులో అతనికి ఈ ఎన్జిఓల నుంచి కానీ, ప్రజల నుంచి కానీ, తెలుగు రాష్ట్రాల ప్రజల నుంచి కానీ, లేదా రేవంత్ రెడ్డి గారి నుంచి కానీ, ఈ సైబర్ క్రైమ్ పోలీసుల నుంచి కానీ ఎంత సపోర్ట్ వస్తుందో అంత సపోర్టు వస్తుంది, వచ్చేసింది ఆల్రెడీ. సో డెఫినెట్గా వీళ్ళందరికీ హిట్ టీవీ తరఫున థ్యాంక్ఫుల్గా ఉంటాం ఎప్పటికీ.
Thank you, thank you so much.
ఖచ్చితంగా. Thank you sir, thank you for coming sir. అదేవిధంగా మీరు అనుకున్న కాజ్ కూడా నెరవేరాలని చెప్పని మా సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుంది సార్. మేము కూడా ఆ విధంగానే చెప్పడానికి ట్రై చేస్తున్నాం. Thank you sir, thank you for coming sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.